శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. డయల్ న్యూస్ Jai Hindu ప్రేక్షకులకు అనేక అనేక నమస్సులు. సూర్యనారాయణమూర్తి అనగానే మనకి ఆరోగ్యం, ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అనేటటువంటి మాట గుర్తుకొస్తుంది. సరే, అదేవిధంగా సూర్యనారాయణమూర్తి మనకి ఇచ్చేటటువంటి సందేశం ఏమిటి? సూర్యనారాయణమూర్తి ఏమిటండి, సందేశం ఇవ్వటం ఏంటి అనేటటువంటి అనుమానం మనకు కలుగుతుంది. సూర్యనారాయణమూర్తి ఇప్పుడే మీరు చెప్పారు ఆరోగ్యాన్ని ఇస్తా అన్నారు, బాగుంది అంతవరకు. ఆరోగ్యాన్ని ఇస్తాడు, ఐశ్వర్యాన్ని ఇస్తాడు, ముఖ్యంగా డి విటమిన్ని ఇస్తాడు. ఆయన ఇచ్చేటటువంటి సందేశం ఏమిటి అంటే, మనం గనక గమనించినట్లయితే సూర్యోదయము సూర్యాస్తమయంలో ఎలా ఉంటాడు సూర్యనారాయణమూర్తి? సూర్యుడు లేలేత కిరణాలతో ఎర్రగా ఆ బింబం అనేటటువంటిది ఉంటుంది కదా, సూర్యబింబము. అదేవిధంగా ఉదయం అంటే సూర్యోదయము, అంటే వృద్ధి చెందుతూ ఉంటాడనమాట. అదే మరలా సాయంత్రంకి వచ్చేసరికి సూర్యాస్తమయం. ఆ సూర్యాస్తమయం సమయంలో కూడా చూడండి, ఉదయం ఏ విధంగా అయితే ఉన్నాడో ఆ ఎర్రటి కిరణాలతో, అదేవిధంగా సాయంత్రం సూర్యాస్తమయ సమయంలో కూడా అదే కనపడుతూ ఉంటుంది మనకి. అంటే సూర్యుడు ఇచ్చేటటువంటి సందేశం ఏమిటయ్యా అని అంటే, మనకి కూడా మనం ఏ విధంగా అన్వయించుకోవాలి అని అంటే, మన జీవితంలో వచ్చేటటువంటి ఈ కష్ట సుఖాలు ఏవైతే ఉన్నాయో, కష్టము వచ్చినప్పుడు కుంగిపోవటము, సుఖము వచ్చినప్పుడు పొంగిపోవటము అనేటటువంటిది లేకుండా, నేను రెండిటినీ సూర్యోదయ సూర్యాస్తమయాల్ని ఏ విధంగా అయితే సమంగా తీసుకుంటున్నానో అదేవిధంగా మీరు కూడా అటు కష్టం కానీ ఇటు సుఖం కానీ రెండిటినీ కూడాను సమంగా చూడండి అని చెప్పి సందేశం ఇచ్చేటటువంటి వాడు సూర్యనారాయణమూర్తి. అది మనకి పెద్దలు చెప్పేటటువంటి మాట. కాబట్టి సూర్యనారాయణమూర్తికి లేవగానే మనము నమస్కరించుకుంటాం. ఎందుకని నమస్కార ప్రియో ఆదిత్య అంటారు కదా. ఒక్క నమస్కారం చేస్తే చాలు సంతుష్టుడైపోతాడు కదా స్వామి. అందుకు స్వామికి నమస్కారం చేస్తాము మనం. నమస్కారం చేసి నాయన మాకు ఆరోగ్యం అనేటటువంటి మహాభాగ్యాన్ని ప్రసాదించు అని చెప్పి వేడుకుంటాం కదా. ఇవన్నీ చేస్తాం. కానీ సూర్యుడి నుంచి మనము ఇటువంటి సందేశాన్ని, ఆయన ఎటువంటి సందేశాన్ని ఇస్తున్నారో దాన్ని మనము గ్రహించాలి. సూర్యనారాయణమూర్తి ఇచ్చేటటువంటి ఆ సందేశాన్ని కనుక మనం గ్రహించినట్లయితే మన జీవితం అంతా కూడా సుఖమయంగా ఉంటుంది అని దీనిలో ఉన్న ఆంతర్యం.